లే.
ఏంటి అప్పుడే వస్తానని కాల్ చేశాడు, ఇంకా రాలేదు. ఒకసారి బయటికెళ్ళి చూద్దాం. అమ్మో! వస్తున్నాడు. రోడ్ అంతా తనదే అన్నట్టుగా వస్తున్నాడు. అసలు ఎలా తాగి ఎలా ఊగుతున్నాడో చూడసలు. వామ్మో! ప కిందికెళ్ళి తీసుకొద్దామా అంటే మళ్ళీ నన్ను చూసి ఎక్కువ చేస్తాడు. పైకొస్తాడో అసలు ఏం చేస్తాడో? ఒకసారి పక్కకుండైతే చూస్తా. వస్తాడో లేదో. ఒకవేళ నేనెళ్ళి తీసుకొద్దామా అంటే నన్ను చూసి ఇంకా ఎక్కువ చేస్తాడు. కావాలనే చేస్తాడు. మళ్ళీ అందరూ అరిస్తే అందరూ విని ఓనర్ ఆంటీ వాళ్ళు వస్తారు. ఇల్లు కూడా ఖాళీ చేపిచ్చేలా ఉన్నారు ఈయన వల్ల. లిఫ్ట్ అయితే ఎక్కాడుగా. అమ్మో! లిఫ్ట్ ఎక్కితే కూడా నాకు చాలా భయమేస్తుంది. సరే నేను ఆ పైనుండి చూస్తాను. డే బై డే ఎప్పుడు ఇదే ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నాను. అసలు ఈ ప్రాబ్లమ్‌కి సొల్యూషన్ లేదా? వీళ్ళు మారేదే లేదా? భగవంతుడా, ఎందుకురా దేవుడా నాకు ఈ జీవితం ఇచ్చావు అసలు? చచ్చిపోవాలనిపిస్తుంది. ఏంటి సెకండ్ ఫ్లోర్‌లో ఆగాడు? వామ్మో! ఏం చేస్తాడో ఏంటో? పక్క వాళ్ళ డోర్ కొడతాడో ఏంటో? డోర్ కొట్టేలా ఉన్నాడే పక్క వాళ్ళది. ఇప్పుడు నన్ను చూసి ఇంకా గట్టిగా అరుస్తాడు. వాళ్ళు బయటకొచ్చేలా ఉన్నారు. చూస్తా ఏం చేస్తాడో.
ఎక్కడున్నా? Second floor, third floor, door ఇంకా.
ఫోన్ నాకే చేస్తున్నట్టున్నాడు.
హలో, ఫోన్ చేసి మాట్లాడమైంది?
హలో హలో,
ఎక్కడున్నావు?
డోర్ తీస్తలేవేంటి నువ్వు?
నువ్వు ఇంటికి రంది అంటే డోర్ తీస్తా.
నీ డోర్ తీ ఫస్ట్ నువ్వు.
నువ్వు ఏడున్నావు చెప్పి రమ్మికి డోర్ తీ.
సరే కానీ నీ డోర్ ముంగట ఉన్నా నేను, డోర్ తీయ ఫస్ట్.
అసలు ఎక్కడ ఉన్నాడు? డోర్ the door the అంటే ఉన్నాడు అసలు.
నువ్వు ఫోన్ ఎత్తినావు, మళ్ళీ మాట్లాడుతలేవు.
ఓ, ఫోన్ కట్ చేసి ఇంత సేపు అవుతుంది, అయినా మాట్లాడతాను. నువ్వు ఫోన్ కట్ చేసిన విషయం కూడా తెలియదు, అంత సోయి లేకుండా తాగొచ్చిండు. ఇది సెకండ్ ఫ్లోర్, మన ఫ్లోర్ కాదు, రా పైకి.
ఈ నా ఇల్లు ఇది, డోర్ తీ, నువ్వే అటు పోయినావు ఫస్ట్, ఆడికి ఏడికి పోయినావు?
ఏంది? ఓ మెంటల్, మన థర్డ్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్.
లేదు. ఉం? నీది నువ్వే కాదు, నువ్వు ఇప్పుడు గక్కడి ఎందుకు వచ్చినావు నాకు చెప్పు ఫస్ట్.
థర్డ్ ఫ్లోరా సెకండ్ ఫ్లోరా? ఇది సెకండ్ ఫ్లోర్. ఇది సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ కాదు.
ఇవాళ కూడా తాగొచ్చేలాగే ఉన్నాడు. ఇంకెదురు చూడక తప్పదు.
పిన్ని.
బండి ఎందుకు వచ్చాడు మళ్ళీ? రా నిన్న అలాగే చేశాడు, ఇవాళ కూడా అట్లా ఏంది అసలు? మళ్ళీ వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళాడా ఏంది? మళ్ళీ స్టార్ట్ చేశాడు. నేను సైలెంట్గా వెళ్తా, ఇంట్లోకి వస్తాడా ఎక్కడికి వెళ్తాడో చూస్తా. తనది కూడా తనకు అర్థం కావాలి కదా, తను ఎట్లా బిహేవ్ చేస్తుందో. నేను సైలెంట్ గా పైకి వెళ్ళి ఎవరింటి, మా ఇంటికి వెళ్తాడా పక్కింటికి వెళ్తాడా చూస్తా. ఇవాళ వాళ్ళు చెప్తారైనా బుద్ధి వస్తుందేమో చూస్తా.
మార్నింగ్ అంత మంచిగా చెప్పాను. తాగకుండారా ఇవ్వాలైనా, పిల్లలున్నారు వాళ్ళతో కాసేపు టైం స్పెండ్ చేద్దువు, వాళ్ళు క- నిన్ను అడుగుతున్నారని చెప్పాను.
అమ్మా. ఆ లిస్ట్
చేస్తుంది ఎలా?
అడిగిన ప్రతిసారి తాగను ప్రామిస్, ఈ ఒక్క ఛాన్స్, ఈ ఒక్కసారి చూడు అంటాడు. మళ్ళీ రిపీటెడ్‌గా చేస్తూనే ఉంటాడు. అసలు తిను మారడా ఇంకా? ఇన్ని సంవత్సరాలుగా చూస్తున్నా, చెప్పిన ప్రతిసారి మారుతా అంటాడు.
చూసాను ఇంతసేపు మెట్ల మీద ఫస్ట్ ఇంటికి రా అట్లనే చిన్నగా మీ
తాగిన తర్వాత తను ఎలా బిహేవ్ చేస్తున్నాడో తనకు గుర్తుండట్లేదు. మార్నింగ్ కూర్చోబెట్టి నువ్వు నైట్ ఇలా చేసావు, ఇలా చేసావు అని చాలా సార్లు చెప్పి చూసాను. ఓకేనా నాది తప్పు, సారీ, ఇంకోసారి ఇలా చేయను, నేను తాగడం మర్చిపోతానంటాడు.
లే.
మళ్ళీ టూ డేస్ కూడా గ్యాప్ ఇవ్వడు, రిపీటెడ్‌గా చేస్తాడు. ఇదేనా నా జీవితం? ఇంకా నేనేం చేయలేనా? ప్రతిరోజు ఏడుస్తూ ఎదురు చూస్తూ నిల్చోవడమేనా? ఇంకా నేను వేరే ఏం చేయలేనా? నా పిల్లలకు నేనేం చేసుకోలేనా? నా పిల్లలు కూడా పాడవుతున్నారు. శ్రేయాంశకైతే చాలా తన మైండ్ మొత్తం పాడైపోయింది ఇప్పటికే.
లే.
అమ్మ వాళ్ళకి చెప్పుకోలేను. నా ప్రాబ్లమ్స్ చెప్పి వాళ్ళని ఇంకా బాధ పెట్టలేను. వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ చాలు అనిపిస్తుంది. తిన మీద వాళ్ళకు ఒక మంచి ఒపీనియన్ ఉంది. ఇప్పుడు తిన గురించి నేను చెప్తే వాళ్ళు ఎప్పుడైనా అల్లుడిగా రెస్పెక్ట్ ఇస్తారా?
వంద.
నేను ఇంత సైలెంట్‌గా ఉంటే దాన్ని చేతగానితనంగా తీసుకొని తను ఇలా బిహేవ్ చేస్తున్నాడు.
అరే ఇగో. ఏయ్
తిను రోజు ఇలా బిహేవ్ చేయడం వల్ల పక్కన వాళ్ళకు కూడా మా సిచ్యువేషన్ ఏంటో అర్థమైపోయింది.
పోయిరా.
కనీసం మాతో ఎవ్వరు మాట్లాడని కూడా మాట్లాడట్లేదు. పిల్లలు ఒంటరిగా
చాలు చాలు చాలు.
చిన్నగా మాట్లాడు, పక్కన వినిపిస్తుంది మాట్లాడు.
ఆడుకుంటున్నారు ఇంట్లోనే. ఎవరి పిల్లలతో కూడా కలవట్లేదు. ఛీ! వీడి ముఖం ఇంకోసారి చూడొద్దు అనిపిస్తది. ఎంతైనా భర్త కదా! మళ్ళీ ప్రాణం అనేది లాగుతూ ఉంటుంది.
షార్ట్ అన్న వేసుకుందిలే, స్నానం చేయకుంటే గానీ కనీసం బట్టలన్నా మార్చుకుందురా. లే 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 పిల్లలు లేస్తారు లే.
ఆగు, మార్చుకుంటా ఆగు. ఆకలైతుంది నాకు, అన్నం తినలే.
షార్ట్ వేసుకొని కాళ్ళ కదంత అంటుంది, షార్ట్ వేసుకొని అన్నం పెడతా తిందిరు.
కాళ్ళు కడుక్కున్నా, అక్కడ నల్లకడ కడుక్కున్నా.
సరే బట్ షార్ట్ మార్చుకున్నా విసిగించకలే
చిన్నగాడు అన్నాడా వాడు?
అన్న.
వాడు నాకు ఫోన్ చేయలేదు కదా.
ఒళ్ళు కూడా తెలియకుండా తాగాడు. అసలు ఇలా తాగడం వల్ల ఏమొస్తుందని ఒక్క నిమిషం, ఒక్క సెకండ్ అయినా ఎవరికి వాళ్ళు ఆలోచించుకుంటే ఈ ప్రాబ్లానికి ఒక సొల్యూషన్ అనేది దొరుకుతుంది.
రామ్ అన్నం వేస్తారా? ఎంతసేపు ఇంకా? కొంచెం తినేసి పడుకునేవురా. అసలు ఎట్లా చేస్తుండో చూడు, పిచ్చెక్కిపోతుంది అసలు, ఇంట్లో ఉండాలనిపిస్తుంది.
ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నా నాకైతే ఒకటి బాగా అర్థమైంది. వాళ్ళు మారాలని మనం కోరుకుంటే అది జరిగే పని కాదు.
కూర్చో అక్కడ
కనిపించిన ప్రతి దేవుణ్ణి మొక్కుతాం, గుళ్ళు, పూజలు, పునస్కారాలు అన్నీ చేస్తాం.
అమ్మా,
తను హ్యాపీగా ఉండాలని ఎన్నో చేస్తాం.
ఏం కూర వండినావు? నన్ను చంపి సమాధిలో కుళ్ళబెట్టి నిన్ను
కానీ నా భార్య బాగుండాలి, నా వల్ల నా భార్య, నా పిల్లలు ఇబ్బంది పడుతున్నారని ఎప్పుడైతే తను ఆలోచిస్తాడో అప్పుడే వాళ్ళైతే మారుతారు.
వదల బొమ్మరి వదల.
మార్పు అనేది వాళ్ళంతకట వాళ్ళకి రావాలి కానీ మనం చేస్తే వచ్చేది కాదు.
ఆకలైతే అన్నం పెడతా, కాస్తే
నేనైతే ఇన్ని సంవత్సరాలుగా అదే అబ్జర్వ్ చేశాను.
సైలెంట్ గా ఉండు, పిల్లలు లేస్తారు, అరవకు, పిల్లలు భయపడతారు.
పెడతా చిన్నోడా.
మరి మరి చెప్తున్నా పిల్లలు భయపడతారని. వాళ్ళ ముందు నీ పరువే పోతుంది అరుస్తే. ప్లేట్ ఎక్కడ ఉంది, నువ్వు ఎక్కడ కలుపుతున్నావు?
వాటర్ చిన్ని కొంచెం
నువ్వు అన్నమే తినలే, మాట్లాడుతావేంది? ప్లేట్ ఎక్కడుంది, నువ్వు ఎక్కడ కలుపుతున్నావు, ఎందుకు ఇట్లా విసిగిస్తున్నావు ప్రతిరోజు ఇదేనా?
నాకు వద్దురా, తినాక ప్లేట్ దొరుకుతలేదు.
చెప్పినా అర్థం కాదు, ఇప్పుడు అడిగినా ఏం యూజ్ లేదు.
ఈ ఏజ్‌లో ఇలానా బిహేవ్ చేసేది? ఎందుకు చెప్పినా కూడా అర్థం చేసుకోలేకపోతుండు. ఇప్పుడంటే తాగాడు. మంచిగున్నప్పుడు చెప్పినా వినట్లేదు. ఇంక నేనేం చేయాలి?
కింద కలుపుతున్నావు, ప్లేట్లో కాదు.
నాకు వద్దురా అన్న.
ఒక ముద్ద తినిపిస్తా, సర్లే నేనన్నా తినిపిస్తా. ఇంకా ఇంకేం చేయను, కాలు కడుపున పడుకోబెడితే అసలు మార్నింగ్ లేస్తాడా మళ్ళీ?
అమ్మ కడుపు చూస్తది, భార్య జేబు చూస్తది అన్నారు. ఆ సామెత ఎవరన్నారో కానీ అది కొందరికే వర్తిస్తది. అందరి వైఫ్‌లకు కాదు. ఎందుకంటే భర్తను కంటికి రెప్పలాగా చూసుకునే భార్యలు, అమ్మ కంటే ఎక్కువగా ప్రేమించే భార్యలు కూడా ఉన్నారు ఈ
నవలు
చిన్ని అన్నం వద్దురా, నాకు వామిటింగ్ వస్తుంది.
సమాజంలో ఇంకా.
మరి ఏం కావాలి? మజ్జిగ చేసి ఆగు ఆగు, కింద పడతావు, నేను వస్తున్నా, కొంచెం ఆగు, నేను వస్తున్నా, కింద పడతావు.
పడుకుంటా పడుకుంటా.
మళ్ళీ ఎక్కడికి? నేను వచ్చే వరకు ఆగమన్నాను కదా.
చిన్నిగాడు పడుకున్నాడు.
అరే కింద పడుతున్నాడు మళ్ళీ. ఏ లే, కింద ఎందుకు పడుకున్నావు?
ఏయ్
లే కింద పడుకున్నావు, గట్టిగా అరవకు, పిల్లలు లేస్తారు. లే
ఏ సపర్గా నువ్వు చిన్ని కొంచెం బాగు. నేను ఏం చేస్తున్నా?
ఏమైంది?
ఆగు, ఫోన్ మాట్లాడుతా నాకు కొంచెం బాగు.
ఎవరితో మాట్లాడుతున్నావు?
నార్మల్ ఫోన్ చేసింది ఆగు.
నీ దగ్గర అసలు ఫోనే లేదు, ఫోన్ కావాలి, బెడ్ మీద పడుకో, పడుకునేదేదో లే.
ఎంతో మంది భార్యలు ఇలా భర్త బిహేవియర్‌తో, భర్త మాటలతో, భర్త చేష్టలతో చాలా బాధపడి ఉంటారు. మళ్ళీ వీళ్ళకు నేనింత బాధ పెట్టానే, ఇంత చేశానే అనే రియలైజేషన్ ఉండదు. కోపం ఎక్కువ, అన్నీ ఎక్కువే. కొడితే కొడితే పడాలి, తిట్టినా పడాలి, ఏదన్నా సరే పడాలి. పైగా మనం మాట్లాడకూడదు. ఇవన్నీ చేసినా వాళ్ళే పర్ఫెక్ట్ అంటారు.
చెప్పినా అర్థం చేసుకున్న సిచ్యువేషన్ లో లేవు నువ్వు. ఎందుకురా నాయన, ఎందుకు తాగుతారు అసలు? అబ్బా ఏం మనుషులు రా నాయన. మళ్ళీ ఎక్కడికి?
బండి లోపల పెట్టేస్తా.
బండి ఆల్రెడీ లోపలనే ఉంది.
లేదు, వర్షం కొడుతుంది.
ఎవరన్నారు నీతోటి? నేను ఆల్రెడీ కింది వరకు వచ్చినా, నువ్వు ఆల్రెడీ లోపల పార్కింగ్ చేసినావు బండి.
నేనే అన్నా. లేదు.
చేసినావు, అరే చేసినావని చెప్తున్నానా?
ఏ ఆగు, ఏ
ఏడికి ఎక్కడికి చెప్పు? వద్దు అని చెప్పిన, బయటికి వద్దు.
ఆగు చిన్ని, బండి బయట ఉన్నది, పడుతుంది బయట బండి.
ఎందుకు రా ఈ తాగుడు, ఎందుకు రా తాగి ఇట్లా మమ్మల్ని తింటే కూర్చో, పిల్లలు లేస్తారు, పిల్లలు లేస్తారు, పడుకుందురా సైలెంట్ గా. చేసిన ఘనకార్యాలు చాలు.
పిల్లలు పడుకొని ఉన్నారు, నన్ను ఇబ్బంది పెట్టకు,
రేపు మీ అమ్మకు మీ నాన్నకు ఫోన్ చేసి నేను వెళ్ళిపోతా ఇంట్లోకి వెళ్ళి.
వెళ్ళిపో.
ఆ రేపు నువ్వు ఒక్కను రేపు నువ్వు ఒక్కనే వద్దు కానీ
ఏ వెళ్ళిపో నువ్వు అంతే. నువ్వు నన్ను ఏం చెప్పకు ఇప్పుడు, నేను ఉండను.
తలుచుకుంటే ఏమైనా చేయగలుగుతాం, రిటర్న్ కూడా కొట్టొచ్చు. కానీ భర్త అని ఒక రెస్పెక్ట్ తోటి కొట్టకుండా వదిలేస్తున్నాం అంతే. మీకంటే ఎక్కువ బలమే ఉంటుంది తలుచుకోవాలి కానీ, అర్థమైందా?
మళ్ళీ బండి కింద పెట్టేస్తా.
బండి వద్దు ఎక్కడ పడేది కూడా తెలియదు. ఎంతో టైం పట్టదు ఒకవేళ అనుకోవాలి కానీ మీకంటే ఎక్కువ కొట్టగలుగుతుంటే మీరైతే సింగిల్ గా బతకలేరేమో, మేము సింగిల్ కూడా బతుకుతాం, అర్థమైందా? హస్బెండ్ అని ఒక్క రెస్పెక్ట్ తోటి చెయ్యకుండా ఎంతసేపు నుంచి సతాయిస్తున్నావు, వినవే అసలు చెప్తే. తాగిన ఎప్పటి నుంచో తాగుతున్నా, ఎందుకు రా మీలాంటి వాళ్ళకు, తాగిన వాళ్ళకు పిల్లలు పిల్లలు ఇవన్నీ ఎందుకురా మీలాంటి వాళ్ళకు? పెళ్లి చేసుకోకుండా మంచిగా బ్యాచిలర్ ఉండి తాగి తిని హ్యాపీగా ఎంజాయ్ చేసుకోవచ్చు కదా హ్యాపీగా. పెళ్లి చేసుకోవడం, పెళ్ళని ఇబ్బంది పెట్టడం, పిల్లల్ని ఇబ్బంది పెట్టడం. నేను వచ్చిందే అలాంటి ఫ్యామిలీలోకి వెళ్ళి వచ్చిన. ఆల్రెడీ ఒకరి జీవితం నాశనం అయింది. ఏదైతే నాకు వద్దనుకున్నానో, ఎలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ అయితే ఈ నేను చేసుకున్న హస్బెండ్ లో ఎలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ ఉండొద్దు అనుకున్నానో అలా అవన్నీ నీ లోపల ఉన్నాయి. ప్రతి ఒక్క బ్యాడ్ హ్యాబిట్ ఉంది నీకు. నేనైతే ఏది ఉండొద్దు అనుకున్నానో అవన్నీ నీకు ఉన్నాయి. నా కర్మ కాకపోతే ఏదైనా చిన్నప్పటి నుంచి ఆ ఫ్యామిలీ అవన్నీ చూసి ఇలాంటి హస్బెండ్ ఉండొద్దు, ఇలాంటి హస్బెండ్ ఉండొద్దు అనుకున్నానో
అరే స్లో రా బండి.
ఇసంటి చెప్పినా వేస్టే, నేను చెప్పినా అర్థమైతలేదు. రేపు పొద్దున మాట్లాడి చూస్తా, ఫైనల్ గా రేపు ఒక్కసారి మాట్లాడి చూస్తా. ఇంకా
చిన్ని చిన్ని
ఏంది
Wake up to reality.
Headache లేస్తుందిరా బాగా.
బాగా తాగినాక హెడ్ లేకపోతే ఏం లేస్తుంది?
కొద్దిగా అమ్ముతుంది బట్రా.
నేను అసలు ఏం పెట్టాను నీకు? రోజు టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి ఇదే తాగడమా? హెడ్ఏక్ లేకపోతే ఏం లేస్తుంది ఇంకా?
అబ్బా తీరా హెడ్ఏక్ లేస్తుంది ప్లీజ్ రా. అమ్మా
నేను పెట్టాను. రుద్ది రుద్ది నీ కాళ్ళు ఒత్తి ఒత్తి నా చేతులు నీ పెట్టి పెట్టి అమృతాన్ని పెట్టిన చేతులు కాళ్ళు ఒత్తి కొత్తి నేను అసలు అలా అవుతున్నా. ఏ రోజన్నా బాధ అర్థం చేసుకొని నువ్వేమన్నా మారుతున్నావా నువ్వు చేయడానికి?
అమ్మా.
ఇంకేం చేస్తాం, అలా బాధపడుతుంటే చూస్తూ ఉండలేము. వీళ్ళు ఇంకా మార్నింగ్ అడిగితే ఏం చెప్తారో తెలుసా? ఈ రీజన్స్, మేము దా వాళ్ళు కలిసి తాగాము, లేకుంటే ఆడిట్ లేట్ అయింది, మైండ్ ప్రెషర్ ఉంది, మెంటల్ టెన్షన్ ఉంది, ఈ రీజన్స్ బాగా వెతుక్కుంటారు అబ్బా. కానీ నిజమేంటో తెలుసా? వాళ్ళకు తాగడానికి ఏదో ఒక రీజన్ ఉండాలి.
నేను ఇంకోసారి తాగాను, ఇంకోసారి తాగాను, ఇంకోసారి అంటే ఎప్పటికి ఎట్లా చేసినా మమ్మల్ని పిల్లలు ఇబ్బంది తాగాల్సిన అవసరం హెల్త్ ఎట్లా పాడవద్దు కొంచెం కూడా ఆలోచించవా? వేలకి వేలు, ఒకరికి ఆరు వందలు, ఒకరికి వెయ్యి రూపాయలు, ఒకరికి రెండు వేలు. అసలు నీకు డబ్బుల వాల్యూనే తెలియదు. ఘోరంగా ఖర్చు పెడితే ఓకే, సరే ఖర్చు పెట్టింది నువ్వు హెల్తీగా తింటున్నావా, హెల్తీగా ఉంటున్నావా అంటే అది కూడా కాదు, మళ్ళీ డ్రింక్ చేస్తున్నావు. అదే ఖర్చు పెట్టి అదే డబ్బులతో నువ్వు హెల్తీ ఫుడ్ తీసుకొని వస్తారని కదా.
తాగడం వల్ల ఏమొస్తుంది చెప్పు నీకు?
సరే తాగ.
డబ్బు లేనప్పుడు డబ్బుల విలువ నీకు తెలియదు, డబ్బుల విలువ నీకు తెలియదు అంటావు. డబ్బు లేనప్పుడు ఎట్లా ఎట్లా అంటావు, ఉన్నప్పుడేమో వాటిని నిలిపోవు, అసలు వేలకు వేలు ఖర్చు పెడతావు. మళ్ళీ ఇప్పుడు డబ్బులు లేవు. సరే ఖర్చు పెట్టినాము, దేనికి పెట్టినావు? మంచి పెట్టినావా, ఏం తినడానికి పెట్టినావా అంటే అది కాదు, వేరే వస్తువు కొన్నావా అంటే అది కాదు, తాగడానికి పెట్టినావు. ఏమనాలి నేను? నేను అదే ఫ్యామిలీకి వెళ్ళి వచ్చిన, అలా అట్నే ఒక జీవితం ఆరు నాశనం అయిపోయింది. అలాంటి చూసి చూసి పెరిగి వచ్చిన నేను. నాకైతే ఇలాంటివి జరగద్దు అని నేను ఏవైతే అనుకున్నా సేమ్ మళ్ళీ అవే రిపీట్ అయిపోయింది. తాగడం వల్ల ఏమొస్తుంది? ఇన్ని జీవితాలు రోడ్డు మీద పడుతున్నాయి తెలుసా తాగొస్తే? ఏం పని ఉండదు అసలు. ఒక నలుగురు ఐదు నలుగురు ఐదు కలవడం తాగడం, నలుగురు ఐదు కలవడం తాగడం, ఏం పని లేదు.
ఇంకోసారి తాగ.
వేరే ఆ తాగే బదులు ఇంకా వేరే ఏదైనా పెట్టుకోవచ్చు, వేరే ఏదైనా తినచ్చు కదా. తాగన్నా ఆ నలుగురు కలిసి తాగడమే పనా మీకు?
ఇంకోసారి తాగ బాస్.
అసలు ఎందుకు తాగాలి? ఒక నలుగురు కలిసి ఎందుకు తాగాలి? వేరే బయట తాగితేనే ఫ్రెండ్షిప్ అనేది, తాగితేనే ఫ్రెండ్షిప్ అంటే అది వేరే ఫ్రెండ్షిప్ అన్నట్టు, అది ఫ్రెండ్షిప్ కానట్టే. అరే నాకు తాగి ఎట్లా వస్తావా అని కాలు చేతులు వణికి ఆ డోర్ దగ్గర నిల్చొని చూస్తూ ఉంటే ఎప్పటికి నేను తాగడమే పనిగా పెట్టుకున్నావు.
తాగ.
ఏంటి తాగు ఎప్పుడు చూసినా అమ్- మా ఫార్మా వల్ల అక్కడ కలిసినాం, లేకుంటే వీళ్ళు నాకు ఇక్కడ బయట వీళ్ళు కలిసి, అదేనా ఫ్రెండ్షిప్ అంటే? తాగుతున్న ఫ్రెండ్షిప్ మీకేమన్నా?
తాగ.
ఏ ఒక రెస్టారెంట్ పోయి తింటే ఏమైతుంది, ఒక బేకరీ పోయి తింటే ఏమైతుంది? మీకు అంత ఫ్రెండ్షిప్ ఉంటే మంచి ఫ్రెండ్షిప్ అయితే అట్లా చేయమని. తాగుడు తాగుడు ఏమొస్తుంది, ఎట్లా వస్తావో ఏందో బైక్ మీద అని ఒక టెన్షన్ కాదు తెలుసా. ఇంటికి వచ్చినాక మళ్ళీ ఇదొక బాగోతుంది, నైట్ అంతా నిద్ర పోనీయరు మమ్మల్ని. కలవరించడం, కింద పడడం, మీద పడడం, దూకడం, ఎక్కడం పైన ఇవే ఇవే చేస్తుంది మొత్తం.
సరే తాగ.
ఏ ఎన్నిసార్లు చెప్తావు ఇట్లా తాగను తాగని?
తాగడం అనేది ఎవరికి వాళ్ళు చేసుకుంటున్న ఒక మోసం, నమ్మక ద్రోహం అనే చెప్పాలి. ఎందుకంటే తాగితే హెల్త్ పాడవుతది, హెల్త్ ఇష్యూ వస్తుంది తెలిసి కూడా తాగడం అది వాళ్ళని వాళ్ళు మోసం చేసుకున్నట్టే.
తీసేది ఇంకోటి.
తాగడం వల్ల ఎన్ని నష్టాలున్నాయో తెలిసి ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అయి ఉన్నా సరే వాళ్ళే ఎక్కువ డ్రింక్ చేస్తున్నారు. తాగడం వల్ల ఫ్యామిలీస్ ప్రాబ్లమ్స్, ఫ్యామిలీ రోడ్డు మీద పడ్డ పిల్లల ఫ్యూచర్ ఏమవుతుందని కూడా ఆలోచించట్లేదు. ఇప్పుడు అలవాటుగా ఉన్నది రేపు వ్యసనంగా కూడా మారొచ్చు. ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? సమాజంలో పేరు అనేది కూడా ఉండదు. ఒకటి ఒకటిగా అన్నీ వాళ్ళ నుండి దూరం అవుతాయి తాగడం అనే ఒక వ్యసనం వల్ల. అయినా సరే వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. ఒక్క నిమిషం, దీనివల్ల నాకేముంది, నేను సంపాదించిన మనీ ఖర్చు పెట్టుకుంటూ మరి నా హెల్త్ పాడు చేసుకోవాలని ఆలోచించే జ్ఞానం వాళ్ళకుంటే డెఫినెట్గా వాళ్ళలో మార్పు వస్తుంది. నా భార్య, నా పిల్లలు ఈ సమాజంలో గొప్పగా మేమందరం బ్రతకాలనుకుంటే ఖచ్చితంగా మారుతారు.
తిడితే పడుతుంది, కొడితే పడుతుంది, ఏది చేసినా పడుతుంది, ఎన్ని చేసినా భరిస్తుంది అని దాన్ని అలుసుగా తీసుకొని ఒక అడ్వాంటేజ్‌గా మీరు ఫీల్ అయ్యి మీ ఇష్టం ఉన్నట్టు బిహేవ్ చేస్తే తనకు ఒక మనసుంటుంది. అది గాయపడుతుంది. ఏదో ఒక రోజు విసుగు కూడా చెందుతుంది. అప్పుడు ఛీ అని నిన్నొక్కసారి అనుకుంటే మళ్ళీ తిరిగి కూడా మొఖం చూడదు. కోపం, ప్రతాపం అన్నీ తన మీదే తీస్తావు. అదే ఒకసారి నీ ఇంట్లో వాళ్ళ మీద, మీ అమ్మ మీదో, మీ అక్క మీదో, మీ చెల్లి మీదో, ఇంకెవరైనా మీ తమ్ముడు అన్న వాళ్ళ మీద తీసి చూడు. నెక్స్ట్ ఎన్ని మొఖం చూస్తారో. అది భరించేది ఒక భార్య మాత్రమే. ఆ విలువ తెలుసుకొని బతకగలిగితే లైఫ్ అనేది చాలా బాగుంటుంది. మెంటల్ టెన్షన్స్ అనేవి మీకే కాదు మీ వైఫ్ కూడా ఉంటాయని మర్చిపోకండి. ముందుగా రీజన్స్ వెతుక్కోవడం మానేయండి. ఫ్యామిలీ, పిల్లల గురించి ఆలోచించడం స్టార్ట్ చేయండి. మీకోసం మీ ఇంటి దగ్గర ఎదురు చూసే మీ భార్య, మీ పిల్లలు అందరూ మీకోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తారు. మీరు హ్యాపీగా ఉంటేనే వాళ్ళు హ్యాపీగా ఉంటారనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సో మళ్ళీ సెకండ్ పార్ట్లో కలుద్దాము. Thank you for watching. Bye bye.